హాయ్ ఎవ్రీవన్, నేను మీ పద్మజ పామిరెడ్డి.
చాప్టర్ 12. ఇంకేదీ పని చేయకపోతే ఇలా ప్రయత్నించి చూడండి. చార్ల్స్ స్వాబ్ వద్ద ఉక్కు కర్మాగారంలో పనిచేస్తున్న మేనేజరు ఉండేవాడు. అతని కింద పనిచేసేవారు మిల్లులో తాము చేయదగినంత ఉత్పత్తి చేయలేకపోయారు. స్వాబ్ తన మేనేజర్ని పిలిచి, నీ వంటి సమర్థుడైన మేనేజర్ కింద పనిచేస్తూ కూడా ఈ మిల్లులో పనిచేసే కార్మికులు ఎందుకు ఉత్పత్తిని ఎక్కువ సాధించలేకపోతున్నారు అని అడిగాడు. అదే నాకు తెలియటం లేదు. నేను వాళ్ళని ఎంతో ప్రోత్సహించాను, తరిమాను, తిట్టాను, శాపనార్థాలు పెట్టాను, పనిలోంచి వెళ్ళగొట్టేస్తానని బెదిరించాను. కానీ అవేమీ పని చేయలేదు. వాళ్ళు ఉత్పత్తిని పెంచటం లేదు అన్నాడు మేనేజర్. ఈ సంభాషణ నైట్ షిఫ్ట్లో పనిచేసే వాళ్ళు వచ్చే ముందు జరిగింది. స్వాబ్ మేనేజర్ని ఒక సుద్దముక్క తెచ్చిపెట్టమని అడిగాడు. ఆ తరువాత పక్కనే నిలబడి ఉన్న ఒక పనివాడిని ఈరోజు ఎన్ని హీట్స్ తయారు చేశారు అని అడిగాడు. 6 అని సమాధానమిచ్చాడు. ఇంకేమీ అనకుండా స్వాబ్ నేల మీద సుద్దముక్కతో 6 అనే అంకె పెద్దదిగా రాసి అక్కడి నుంచి వెళ్ళిపోయాడు. నైట్ షిఫ్ట్లో పనిచేసే వాళ్ళు రాగానే నేల మీద ఉన్న 6 అంకెని చూసి అదేమిటని అడిగారు. పగలంతా పనిచేసిన వాళ్ళు, బాస్ ఇవాళ ఇక్కడికి వచ్చాడు, మేము ఎన్ని హీట్స్ తయారు చేశామని అడిగాడు. 6 చేశామని మేం చెప్పగానే ఆ అంకె నేల మీద రాశాడు అని చెప్పారు. మర్నాడు ఉదయం స్వాబ్ మళ్లీ మిల్లుకు వచ్చాడు. నైట్ షిఫ్ట్ వాళ్ళు అతను రాసిన 6ని తుడిపేసి 7 అనే అంకె రాశారు. డే షిఫ్ట్ వాళ్ళు మిల్లులో ప్రవేశిస్తూనే 7 అనే సంఖ్య పెద్దక్షరాల్లో రాసి ఉండటం చూశారు. ఆహా, నైట్ షిఫ్ట్ వాళ్ళు మాకన్నా బాగా పనిచేయగలమనుకుంటున్నారా? సరే, మా తడాకా ఏమిటో వాళ్ళకు చూపిస్తాం అని అనుకున్నారు. పని వాళ్ళకి ఉత్సాహం వచ్చింది. శ్రద్ధగా పనిచేశారు. ఆ రోజు వాళ్ళు పని పూర్తి చేసుకుని వెళ్లిపోయే ముందు నేల మీద సంఖ్య 10కి పెరిగింది. తాటికాయంత ఆకారంలో ఒక పెద్ద 10 అంకెని రాసి వెళ్లారు. పని చురుకుగా సాగింది. కొన్నాళ్ల క్రితం వరకు ఉత్పత్తిలో ఎంతగానో వెనకబడి ఉన్న ఈ మిల్లు ఆ ఉక్కు కర్మాగారంలోని మిగతా మిల్లులన్నిటికన్నా ఎక్కువ ఉత్పత్తిని సాధించింది. ఈ విజయం వెనుక ఉన్న సిద్ధాంతం ఏమిటి? చార్ల్స్ స్వాబ్ ఏం చెప్పాడో చూడండి. పని సానుకూలంగా అవ్వాలి అనుకుంటే పోటీకి ప్రేరేపించాలి. నా ఉద్దేశం నీతి నియమాలను పాటించకుండా ఏదో విధంగా ఎక్కువ డబ్బు సంపాదించే ప్రయత్నం చేయమని కాదు. అందరికన్నా బాగా పనిచేయాలన్న తపనతో పోటీ చేయాలి. అందరికన్నా మిన్నగా పనిచేయాలన్న కాంక్ష ఒక సవాలు. సవాలుకి పోటీకి సిద్ధం అవ్వమని పిలవటం. స్ఫూర్తి, ఉత్సాహం ఉన్నవాళ్ళపై పనిచేసే తిరుగులేని అప్పీలు. ఇటువంటి సవాలే లేకపోయింటే థియోడోర్ రూజ్వెల్ట్ అమెరికాకి ప్రెసిడెంట్ అయి ఉండేవాడే కాదు. క్యూబాలో అడవి గుర్రాలని మచ్చిక చేస్తున్న రఫ్ రైడర్ అతను.
అతన్ని న్యూయార్క్కి గవర్నర్గా ఎంపిక చేశారు. అతను చట్టరీత్యా ఆ రాష్ట్రానికి చెందినవాడు కాదని ప్రతిపక్షానికి తెలిసింది. దాంతో రూజ్వెల్ట్ భయపడి విరమించుకుంటానన్నాడు. కానీ న్యూయార్క్లో సెనేటర్గా ఉన్న థామస్ కోలియర్ ప్లాట్ సవాల్ చేశాడు. హఠాత్తుగా థియోడర్ రూజ్వెల్ట్ కేసు తిరిగి కంగుమనే గొంతుతో శాన్జువాన్ హిల్ నుంచి వచ్చిన హీరో అంత పిరికివాడా అని అన్నాడు. రూజ్వెల్ట్ పోటీ నుంచి విరమించుకోలేదు. ఆ తర్వాత జరిగిందేమిటో మనందరికీ తెలుసు. ఒక సవాలు అతని జీవితాన్నే మార్చివేయటం కాకుండా అతని దేశ భవిష్యత్తు మీద గొప్ప ప్రభావాన్ని చూపింది. అందరికీ భయం ఉంటుంది, కానీ ధైర్యవంతులు ఆ భయాలని అధిగమించి ముందుకు పోతారు. ఒక్కోసారి వారిని మృత్యువు వరించవచ్చు, కానీ ప్రతిసారి వారిని విజయం వరించటం అనేది మాత్రం ఖాయం. ఈ ధర్మసూత్రాన్ని ప్రాచీన గ్రీస్ దేశానికి చెందిన కింగ్స్ గార్డ్ అని పిలువబడే వీరులు నమ్మేవారు. ఆ భయాలని అధిగమించటానికి దొరికే అవకాశం కన్నా గొప్ప సవాలేదుంటుంది? ఆల్స్మిత్ న్యూయార్క్ గవర్నర్గా ఉన్నప్పుడు ఇలాంటి సవాలుని ఎదుర్కొన్నాడు. సింగ్ సింగ్ డెవిల్స్ ఐలాండ్కి పశ్చిమాన ఎంతో అపఖ్యాతిగాంచిన ప్రాయశ్చిత్త గృహం. ఆ రోజుల్లో దానికి వార్డెన్ ఉండేవాడు కాదు. రకరకాల అపవాదులతో ఆ జైలు మారుమోగుతూ ఉండేది. అపవాదులు భయంకరమైన పుకార్లతో దాని గోడలు ప్రతిధ్వనించేవి. సింగ్ సింగ్ని అదుపు చేయటానికి స్మిత్కి ఒక బలమైన ఉక్కు మనిషి కావలసి వచ్చాడు. కానీ అలాంటి వ్యక్తి ఎవరు? న్యూ హ్యాంప్టన్లో ఉండే లూయిస్ ఈ లాస్కి కబురు పెట్టాడు. లాస్ వచ్చాడు. సింగ్ సింగ్ బాధ్యత నీకు అప్పగించాలనుకుంటున్నాను, నీ ఉద్దేశమేమిటి అని నవ్వుతూ అడిగాడు. అక్కడ పనిచేయటానికి నీలాంటి అనుభవజ్ఞుడు మాకు కావాలి అని అన్నాడు. లాస్ నిర్ఘాంతపోయాడు. సింగ్ సింగ్ ఎంత ప్రమాదకరమైన జైల్లో అతనికి తెలుసు. అక్కడ ఉద్యోగం ఇచ్చేది ప్రభుత్వం. రాజకీయ నాయకులు దయాదాక్షిణ్యాల మీద ఆధారపడి చేయవలసిన ఉద్యోగం. ఎందరో వార్డెన్లు మారారు. ఒక వార్డెన్ అయితే 3 వారాలే ఉన్నాడు. లాస్కి ఉద్యోగం కావాలి, కానీ తెగిచ్చి ఈ ఉద్యోగానికి ఒప్పుకోవటం మంచిదేనా? స్మిత్ అతను వెనుకాడుతున్నాడని గమనించాడు. కుర్చీలో వెనక్కి వాలి నవ్వి, నువ్వు భయపడటం న్యాయమేనోయ్, ఇది కష్టమైన పనే. అక్కడ పనిచేయటానికి దమ్ముండాలి, నిలదొక్కుకోవటానికి గుండెధైర్యం ఉండాలి అన్నాడు. అయితే స్మిత్ అతన్ని సవాలు చేశాడా? అంత గొప్ప ఉద్యోగానికి తను తగినవాడనని పిలిపించినందుకు ఒక చేయి వేసి చూస్తే బాగుంటుందని లాజ్ అనుకున్నాడు. అతను ఆ ఉద్యోగంలో చేరాడు. చేరి నిలదొక్కున్నాడు. అంతేకాదు, ఆ జైల్లో పనిచేసిన వార్డెన్లందరికీ ప్రసిద్ధుడని పేరు కూడా సంపాదించుకున్నాడు. అతను రాసిన పుస్తకం 20,000 Years in Sing Sing కొన్ని లక్షల కాపీలు అమ్మింది. అతను రేడియోలో ఇచ్చిన ప్రసారాలు, జైలు జీవితం గురించి అతను చెప్పిన కథలు డజన్ల కొద్దీ సినిమాలకు ప్రేరణిచ్చాయి. ఖైదీలని సాటి మానవులుగా గుర్తించి వ్యవహరించడం వల్ల ఆయన జైళ్లలో అద్భుతమైన మార్పులు తీసుకురాగలిగాడు. Firestone tyre and rubber company వ్యవస్థాపకుడు హార్వే ఎస్ ఫైర్స్టోన్ మంచి వాళ్ళని కలిపి ఉంచేది జీతంరాలు మాత్రమే కాదు అనే సంగతి నేను అనుభవం మీద తెలుసుకున్నాను. నా ఉద్దేశంలో చేసే పనిలో ఉండే ఆకర్షణే వాళ్ళని అలా కలిపి ఉంచుతుంది అని అంటాడు.
మానవ ప్రవర్తనని అధ్యయనం చేసిన ఫ్రెడరిక్ హెర్జ్బర్గ్ అనే శాస్త్రజ్ఞుడు కూడా ఈ పైన చెప్పిన మాటలతో ఏకీభవిస్తాడు. అతను కొన్ని వేల మంది పనివారి మనస్తత్వాలని చాలా లోతుగా పరిశీలించాడు. వారిలో కార్మికుల దగ్గర నుంచి కార్యనిర్వాహకుల దాకా విభిన్నమైన పనులు చేసేవారు ఉన్నారు. మరి వీళ్ళందరిలోనూ ఆయనకి కనిపించిన ప్రేరక శక్తి ఏదనుకుంటున్నారు? వాళ్ళు చేసే వృత్తిలో వాళ్ళకి ప్రేరణని, ఉత్సాహాన్ని అందించే ముఖ్యమైన కారణమేది? డబ్బా? పనిచేయటానికి అనువైన పరిస్థితులా? అదనంగా లభించే లాభాలా? కాదు, ఇవేవీ కాదు. వారిని ఉత్సాహపరిచిన ఒకే ఒక ముఖ్యమైన కారణం వాళ్ళు చేసే పనిలోనే ఉంది. చేసే పని ఆసక్తికరంగా ఉంటే, ఉత్సాహకరంగా ఉంటే పనిచేసే వ్యక్తి దాన్ని చేయటానికి ఇష్టపడేవాడు. పని చక్కగా చేసి చూపించాలన్న ప్రేరణ అతనికి లభించేది. విజయాన్ని కోరుకునే ప్రతి వారికి కావాల్సింది అదే సవాలు. ఆత్మాభివ్యక్తికి ఒక అవకాశం కావాలి. తన నేర్పుని, యోగ్యతని నిరూపించుకోవటానికి, తను మేటి అని చాటుకోవటానికి, గెలుపు పొందటానికి ఒక అవకాశం కావాలి. అందుకే రకరకాల పోటీలకి మన జీవితాల్లో అంత ప్రాముఖ్యత ఇవ్వబడుతుంది. అందరికన్నా మిన్నగా ఉండాలన్న కోరిక, నలుగురిలో గుర్తింపు పొందాలన్న కాంక్ష అందరికీ సహజంగా ఉంటుంది. సిద్ధాంతం 12. సవాలు చెయ్యండి. మూడో భాగం క్లుప్తంగా. ఎదుటివారు మీతో ఏకీభవించేటట్లు చేయండి. సిద్ధాంతం 1. ఒక వాదన నుంచి లాభం పొందాలి అంటే దాని నుంచి తప్పించుకోవటం ఒకటే మార్గం. సిద్ధాంతం 2. ఎదుటివారి అభిప్రాయాలను గౌరవించండి. ఎప్పుడూ కూడా మీరన్నది తప్పు అని అనకండి. సిద్ధాంతం 3. తప్పు మీదైనప్పుడు వీలైనంత త్వరగా మనస్ఫూర్తిగా దాన్ని ఒప్పుకోండి. సిద్ధాంతం 4. స్నేహభావంతో మొదలుపెట్టండి. సిద్ధాంతం 5. వెంటనే అవతలి వ్యక్తి చేత అవును, సరే అని అనిపించండి. సిద్ధాంతం 6. ఎదుటి వ్యక్తిని వీలైనంత ఎక్కువగా మాట్లాడనివ్వండి. సిద్ధాంతం 7. ఎదుటి వ్యక్తిని ఆ ఆలోచన తనదేనని అనుకోనివ్వండి. సిద్ధాంతం 8. నిజాయితీతో అన్ని విషయాలని ఎదుటి వ్యక్తి దృక్కోణం నుంచి చూడటానికి ప్రయత్నించండి. సిద్ధాంతం 9. ఎదుటివారి ఆలోచన పట్ల, అభిలాష పట్ల సానుభూతి చూపించండి. సిద్ధాంతం 10. ఉదాత్తమైన భావాలకి అప్పీలు చేయండి. సిద్ధాంతం 11. మీ ఆలోచనలని నాటకీయంగా తెలియజేయండి. సిద్ధాంతం 12. సవాలు చేయండి. మీకు ఈ వీడియో నచ్చితే ప్లీజ్ వీడియోని లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. అలాగే ఛానల్ని ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ సపోర్ట్తో ఇలాగే మంచి మంచి బుక్స్ని సమరీస్గా మీ ముందుకు తీసుకొస్తాం.